శుభోదయం మరియు ఈరోజు నాతో పాటు మీడియా ఇన్ఛార్జ్ అయినటువంటి డాక్టర్ రాజుగౌడ్ గారు మరియు జిల్లా అధికార ప్రతినిధి మరియు పుల్లం గారి సురేందర్ గారు కౌన్సిలర్ మందుల నాగరాజు గారు పట్టణ అధ్యక్షులు ద్వారక రవి గారు ఎస్సీ మోర్చా జిల్లా ప్రెసిడెంట్ అశ్వంత్ గారు మరి యొక్క మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం మరి ఐదో తారీఖు జరగబోతున్నటువంటి నరేంద్ర మోడీ గారి సభ గురించి తెలంగాణ రాష్ట్రానికి ప్రధానమంత్రిగా సంగారెడ్డి జిల్లాకు నరేంద్ర మోడీ రావడం జంగా శుభ పరిణామం అందులో భాగంగా పలి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పటంచేర్లో పటేల్గూడలో భారీ బహిరంగ సభ ఉంది ఆ భా భారీ సభ గురించి సుమారు లక్ష మందితో ఆ యొక్క సభను నిర్వహించడం జరుగుతుంది వాటి ఏర్పాట్లు ఆ యొక్క సభ గురించి అన్నీ కూడా జిల్లా యంత్రాంగం పార్టీ కూడా చాలా పటిష్టంగా తీసుకోవడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాన్ని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా విజయవంతం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం సిద్ధాంతం మీద పనిచేసేటువంటి పార్టీ గౌరవ ప్రధానమంత్రి మొదటిసారిగా ప్రధాని హోదాలో సంగారెడ్డి జిల్లాకు రావడం శుభ సూచకం మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాం మరియు వారు రాకని పార్టీ ప్రతిష్ట కోసం మేము వినియోగించుకుంటాం ఆయన ప్రభుత్వ అధికార కార్యక్రమంలో పాల్గొని దాని తర్వాత భారతీయ జనతా పార్టీ యొక్క బహిరంగ సభలో పాల్గొంటారు ఆ యొక్క సభ లక్ష మందితో నిర్వహించాలని చెప్పేసి అనుకున్నాం సంగతి కాన్షియస్ నుంచి సుమారు ఇరవై వేల పైచీలకు జనాలను తరలించడం కోసం అని చెప్పి సన్నాహక కార్యక్రమం కూడా పెట్టుకున్నాం ఇవాళ మెదక్ జిల్లా ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు కామారెడ్డి అటువైపు కావచ్చు మెదక్ ఎంపీ మరియు జైలాబాద్ ఎంపీ రెండు కూడా గెలుపు కోసమే దోహదపడడం కాకుండా రాష్ట్రంలోని పదిహేడు అసెంబ్లీ పార్లమెంట్ స్థానంలో కూడా గెలపడం కోసం ఈ యొక్క మోడీ గారి యొక్క సభ దోహదపడతాయని చెప్పేసి మేము తెలియజేస్తూ వారి యొక్క రాకను మేము చాలా గర్వంగా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం మంజల్ తెలియజేస్తూ ఇక్కడ ఇచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యదర్శి మరియు కౌన్సిలర్ మందుల నాగరాజు గారికి పట్టణ అధ్యక్షుడు ద్వారకా రవి గారికి రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యవర్గ సభ్యుడు కౌన్సిలర్ గారికి తర్వాత రాష్ట్ర ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యుడు పుల్లండగారి సుందర్ గారికి జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడు యశ్వంత్ గారికి అందరికీ కూడా పేరు పేరున ఈ పత్రికా సమావేశానికి ఇచ్చేసిన వాళ్ళందరూ కూడా చేస్తూ ముఖ్యంగా ఐదో తారీఖు మన భారత భావి ప్రధాన మన కారణ జన్మైనటువంటి నరేంద్ర మోడీ గారు పలు అభివృద్ధి కార్యక్రమాలను జాతికి అంకితం చేస్తూ తర్వాత అదేవిధంగా అధికార ప్రోగ్రాంతో పాటు పార్టీ బహిరంగ సభను కూడా ఐదో తారీఖు మన పటేల్గూడ పటంచేరి నియోజకవర్గంలోని పటేల్గూడ ఎల్లంకి కాలేజీ ఎస్ఆర్ గ్రౌండ్ ఆ గ్రౌండ్లో సుమారు లక్షకు పైన ప్రజలతోటి బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది ఆ బహిరంగ సభకు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి జైరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లా ఖా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి కూడా భారీ సంఖ్యలో వచ్చి సభను బహిరంగ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ మనకు భారతదేశంలో ఇప్పటిదాకా ఏ ప్రధానమంత్రి అనేది చేయడానికి డెవలప్మెంటు మన ప్రధానమంత్రి డెబ్బై సంవత్సరంలో చేయనటువంటి అభివృద్ధిని గత పది సంవత్సరాల్లో అభివృద్ధి చేసిండు అభివృద్ధి ఏ విధంగా చేసింది అనేదానికి దానికి ప్రజలే నిదర్శనం వాళ్ళు దైనందిన కార్యక్రమంలో డైలీ వాళ్ళు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కు పోవడానికి గత పది సంవత్సరాలకు ముందు ఒక నాలుగు గంటలు పట్టే సమయాన్ని ఈరోజు తను రెండు గంటల సమయంలో తన గమ్యస్థానం చేర్చుకునే విధంగా చేసిన ఘనత మన ప్రధానమంత్రి గారికి ఉంది ఏ విధంగా అంటే ఎగ్జాంపుల్ మన నా సంగారెడ్డి నుంచి నాందేడ్ హైవేల నారాయణ కేడ్కు రోజు గంట గంటకు ఒక బస్సు హైదరాబాద్కు వచ్చేది సుమారు ఐదు నుంచి ఆరు గంటల సమయం పట్టేది వాళ్ళు నారాయణ గేట్ నుంచి హైదరాబాద్లో ప్రోగ్రామ్ చే కార్యక్రమాలు చేసుకోవాలన్నా వ్యాపారాలు చేసుకోవాలన్నా చాలా ఇబ్బంది ఉండేది ఇప్పుడు గంట నెలలో హైదరాబాద్ వెళ్ళి వాళ్ళ యొక్క బిజినెస్ చేసుకొని వెళ్తున్నంటే దేశం ఏ విధంగా రోడ్డు మార్గాలు రైలు మార్గాలు అభివృద్ధి చెందితే ఏ విధంగా మనం అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి అభివృద్ధి చెందుతున్న దేశాల నుంచి అభివృద్ధి చెందిన దేశంగా ఏ విధంగా అవతరించబడిందో నరేంద్ర మోడీ గారు తన పది సంవత్సరాల పరిపాలన చూపించారు రైళ్ళు డెవలప్మెంట్ కానీ ఎయిర్వేస్ కానీ అంటే విమానాశ్రయాలు కానీ చాలా విమానాశ్రయాలు కొత్త విమానాశ్రయాలు వచ్చినాయి చాలా రైల్వే స్టేషన్లు కొత్త ఆధునీకరించారు గత మొన్న లాస్ట్ మంత్ మనం అన్ని రైల్వే స్టేషన్లు ఆధునీకరణ గురించి చేర్చుకోవడం జరిగింది అందులో మన జిల్లాలో ఈదుల నాగులపల్లిలో మన రైల్వే స్టేషన్ టర్మినల్ కూడా అభివృద్ధి చెందడం జరుగుతుంది ఈ విధంగా నరేంద్ర మోడీ గారు ప్రతి కార్యక్రమంలో ఎక్కడి నుంచి అంటే భేటీ పడావ నుంచి రైతులకు సంబంధించిన వరకు కానీ తర్వాత విద్యుత్ విషయంలో కూడా మొన్ననే కొన్ని కోట్ల విలువ చేసేటటువంటి ప్రాజెక్టును ప్రజలకు ఉచిత విద్యుత్ ఇందా అందించాలని ఉద్దేశంతో సోలార్ పవర్ ప్రాజెక్ట్ అని ప్రతి ఇంటిపైన అందరు కూడా సబ్సిడీ పైన కరెంటు కూడా నాలుగు వందల యూనిట్ల అందరు కూడా ఫ్రీ విద్యుత్ ఇవ్వాలని సంకల్పించడం జరిగింది ఆ విధంగా ప్రతి ప్రోగ్రామ్ చూసుకుంటే ఏది చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ అభివృద్ధి తప్ప ఏది లేదు మన గత పాలకులు చేసినటువంటి నష్టాలను ఆయన భరిస్తూ వాటిని తీర్పేస్తూ అప్పులను తీర్పుతూ భారతదేశాన్ని ముందు తీసుకొని వచ్చిన చరిత్ర ఉండి మన ప్రధానమంత్రి గారు మన సంగారెడ్డి జిల్లాకు రావడం అదృష్టంగా భావిస్తున్నాం కావున సంగారెడ్డిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎందుకంటే మనకు హైదరాబాద్ నుంచి లింగంపల్లి నుంచి జైరాబాద్ వరకు పోవడానికి చాలా అనువ ఇంత ముందు ఫోర్ లైన్ రోడ్ ఉండే దాన్ని ఆరు లైన్లుగా శంకుస్థాపన చేయడం జరుగుతుంది పన్నెండు వందల కోట్లతోటి అభివృద్ధి చేయడం జరుగుతుంది అదేవిధంగా నాందేడ్ నుంచి ఇది మన హైదరాబాద్ నుంచి నాందేడ్ వరకు కూడా హైవేను ప్రారంభించడం జరిగింది ఇంకా రైల్వే ప్రో ప్రాజెక్టులు చాలా తర్వాత ఎయిర్పోర్ట్ ప్రాజెక్టులు చాలా కూడా జాతికి అంకితం జరుగుతుంది అయితే ఇక సభకు సంబంధించిన విషయాలకు వస్తే ఇక్కడ మేము మార్నింగ్ ఇక్కడ ఏడు గంటల నుంచే సంగారెడ్డి జిల్లా ప్రజలందరూ కూడా సభా స్థలాలు చేరుకోవాల్సింది ఉంటుంది ఏడు నుంచి ఎనిమిది గంటల ఎందుకంటే ప్రధానమంత్రి సభ కాబట్టి ట్రాఫిక్ సమస్యలు ఉంటాయి ఎస్పీజీ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి తర్వాత లేట్ వస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి అందరూ కూడా మేము ప్రతి గ్రామంలో ప్రతి మండల కేంద్రంలో పట్టణ కేంద్రంలో కూడా బస్సులు ఉంటాయి ఆ బస్సులలో ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తల పాటు సానుభూతి పార్లు భారతీయ జనతా పార్టీకి ఓటేసే వాళ్ళు అందరూ కూడా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మన సభా ఎక్కడ అంటే ఎల్లంగి కాలేజ్ పక్కన ఎస్ఆర్ స్టేడియంలో సుమారు యాభై ఎకరాల స్థలంలో అక్కడ సభ ఉంటుంది పత్రికా విలేకరులు కూడా తొందరగా చేరుకోవాలి అక్కడికి ఎందుకంటే ఈ ఎస్పీజీ ఉంటుంది కాబట్టి వాళ్ళ అనుమతి ఇవ్వదు కాబట్టి ముందే మీకు పాసులు కూడా అవి సంబంధించినవి కూడా జిల్లా యంత్రాంగము మా పార్టీ యంత్రాంగం కూడా చూస్తుంది కాబట్టి మీకు అవి త్వరలో చెప్తాము ముఖ్యంగా మన కార్యకర్తలకు తెలియదంటే ఏడు గంటలకు వరకు ప్రతి ఊర్లో కూడా బస్సు ఎక్కడానికి ప్రయత్నం చేయాలి ఏడు గంటలలోపు బస్సు వస్తుంది అక్కడ ఎనిమిది ఎనిమిదిన్నర వరకు వస్తుంటే పది గంటలకు సభ స్టార్ట్ అవుతుంది పది గంటలకు మన మోడీ గారు వచ్చేసి సభకు తన యొక్క బహిరంగ సభలో ప్రజలు ఉద్దేశించి ప్రసంగిస్తారు కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు భారతీయులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన దేశాన్ని కాపాడుకుందాం దేశం కోసం పోరాడే ప్రతి ఒక్కరు కూడా దేశం గురించి ఆలోచించే ప్రతి ఒక్కరు కూడా ఈ సభకు విచ్చేయాల్సిందిగా అందరిని కూడా మనవి చేస్తున్నాను